Hi friends, welcome to our channel. So ఈరోజు మీకు A one X online షాప్లో ఏదైతే మరి హాట్ ఫేవరెట్గా సేల్ అవుతున్న ప్రొడక్ట్ ఉంది, అండ్ అలాగే ఇప్పుడు మీరు ఈ వీడియో క్లిక్ చేసే ముందు తమ్నేల్ చూసే ఉంటారు, కేవలం ఐదు వందల రూపాయలతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఏంటిది కేవలం ఐదు వందల రూపాయలతో ఆరోగ్యం కాపాడుకోవడం ఏంటి? ఇటువంటి డౌట్స్ ఇప్పుడు మీ మనసులో ఉండే ఉంటాయి. And already A one X online షాప్కి సంబంధించి మీకు వీడియోస్ కానివ్వండి, మీటింగ్ లింక్స్ కానివ్వండి, గ్రూప్ లింక్స్ కానివ్వండి, మీకు ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు. So A one X online shop గురించి ఒక రెండు పాయింట్స్, తర్వాత అసలు ఈ ఐదు వందలతో ఆరోగ్యాన్ని కాపాడుకునే విధానం గురించి ఒక రెండు పాయింట్స్ మాట్లాడుకొని, ఆ తర్వాత అసలు ఆ ప్రొడక్ట్ ఏంటి, దాని నుంచి మనం ఎలా సేఫ్ అవ్వగలుగుతాం, నిజంగానే అది మనల్ని కాపాడుతుందా లేదా, అసలు అంతగా ఆ ఐదు వందల్లో ఎంత మహత్యం ఉంది, అసలు మనల్ని డ్యామేజ్ చేసేటువంటి ఆ పరికరాలు మన దగ్గర ఏమున్నాయి, అటువంటి వాటిలోంచి మనం ఎలా బయటపడాలి, అసలు ఈ కంటెంట్ అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే లైవ్లో రావడం జరిగింది. సో నా పేరు వచ్చేసేసి ఖాజా పాషా, నేను ఒక ఫుల్ టైం నెట్వర్క్ మార్కెటింగ్ చేసే వ్యక్తిని. అండ్ నా యొక్క యూట్యూబ్ ఛానల్ వచ్చి OnliNetworking. సో నేనైతే గత ఐదు సంవత్సరాలుగా నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తూ ఉన్నాను. సో దాదాపు చాలా వరకు అయితే కంపెనీస్ చేయడం, చూడడం, అన్నీ చూడడం జరిగింది. సో రీసెంట్గా ఇప్పుడు మనకు A one X online shop అని చెప్పి వరంగల్ సిటీ నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి అయితే మన లోకల్ ఒక కంపెనీ అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ గూగుల్ ప్లే స్టోర్లో మీరు చెక్ చేసుకోవచ్చు, A one X online shop అని ఎంటర్ చేస్తే మీకు అప్లికేషన్ కూడా కనిపిస్తుంది. సో ఈ A one X online షాప్లో మనం ఏం చేయొచ్చు అంటే, సో పేరులోనే మీకు కనిపిస్తూ ఉంది ఆన్లైన్ షాప్ అని చెప్పి. ఇది కంప్లీట్గా ఒక షాపింగ్ పోర్టల్ యాప్. దీంట్లో సర్వీసెస్ ఉంటాయి అన్నమాట. రీఛార్జ్ చేసుకుంటే క్యాష్ బ్యాక్లు వస్తాయి. అండ్ అలాగే షాపింగ్ చేసుకుంటే వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, దాంట్లోంచి మనకు నచ్చింది ఏదైనా కొనుక్కుంటే ఇక్కడ ఒక క్యాష్ బ్యాక్ మోడల్లో మనం ఇక్కడ కొంచెం సేవింగ్ అవి చేసుకుంటూ ఏదైనా ఫ్రీగా కొనుక్కునే అవకాశం ఉంటుంది. అలాగే రెఫరల్ ప్రోగ్రామ్ ద్వారా, అంటే మార్కెటింగ్ స్ట్రాటజీ ద్వారా ఇక్కడ రెఫరల్ ప్రోగ్రామ్ తోటి ఎవరినైనా రెఫర్ చేసినప్పుడు మార్కెటింగ్ స్ట్రాటజీ తోటి ఒక టీం లాంటిది బిల్డ్ చేసుకుంటే, సో అలా ఆ టీంలో ఆ యొక్క రెఫరల్ చేసిన పర్సన్ నుంచి ఎవరు ఇక్కడ రీఛార్జ్ చేసినా, ఎవరు షాపింగ్ చేసినా మనకు క్యాష్ బ్యాక్లు అనేవి రావడం జరుగుతాయి. సో ఇవి బేసికల్గా అయితే ఇది మన A one X online షాప్కి సంబంధించిన యాప్ రిలేటెడ్ సబ్జెక్ట్. సో ఇంకా మీకు డీప్గా అసలు ఎట్లా ఈ ప్లాన్ నడుస్తుంది, ఈ బిజినెస్ ఏంటి, ఈ సబ్జెక్ట్ అంతా తెలియాలి అంటే సో ఎవరైతే మీకు ఈ వీడియో లింక్ని ఫార్వర్డ్ చేస్తారో వాళ్ళ ద్వారా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. లేదా డిస్క్రిప్షన్లో మీకు అన్ని లింక్స్ ఉంటాయి, వీడియో కానివ్వండి, వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ కానివ్వండి, అన్నీ ఉంటాయి. సో వీడియోలు కూడా ఆల్రెడీ యూట్యూబ్లో కొన్ని ఉంటాయి మన ఛానల్లో A one X online shop business plan presentation అని, అవి ఒకసారి చెక్ చేసుకుంటే మీకు బిజినెస్ ప్లాన్ ఏంటి అనేది తెలుస్తుంది. అండ్ కింద మీకు ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉన్న కమ్యూనిటీ వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అయినట్లయితే మీకు అన్ని రకాల అప్డేట్స్, ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా తెలుస్తాయి. సో ఇప్పుడు మనము ఏదైతే ఐదు వందలతో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఈ సబ్జెక్ట్ విషయానికి వస్తే, అసలు ఈ రోజులో ఒక వ్యక్తి అనారోగ్యానికి గురవ్వడానికి గల మొదటి కారణం ఏంటి అనే సబ్జెక్ట్ మనం చూసుకున్నట్లయితే, సో ఇప్పుడు కామన్గా మనం చూసుకుంటే రోగాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ట్యాబ్లెట్స్ వేసుకుంటే కానీ నయం అవ్వవు. తర్వాత కొంతమందికి ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా నయం అవ్వవు. తర్వాత ఇంజెక్షన్స్ వేసుకున్నా కూడా నయం అవ్వవు. డీప్గా రోగాలు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. ఈ రోజుల్లో ఒక వ్యక్తి హ్యాపీగా ఉండాలి అంటే, బేసికల్గా ఒక వ్యక్తి సంతోషంగా ఉండాలంటే మేజర్గా రెండు పాయింట్స్ చాలా అవసరం. ఒకటి ఆదాయం, రెండు ఆరోగ్యం. సో ఈ రెండు ఒకే చోట ఇచ్చేదే మన A one X online shop. ముందుగా ఆదాయం విషయానికి వచ్చినట్లయితే ఏదైతే మనం చెప్పుకున్నటువంటి క్యాష్ బ్యాక్ ప్రాజెక్ట్ ఉందో దాంట్లో ఫాలో అయితే ఇక్కడ ఆదాయాలు ఎలాగో వస్తాయి. సో ఆదాయం కంటే గొప్పది ఆరోగ్యం. సో ఈ ఆరోగ్యాన్ని మనం A one X online షాప్లో ఐదు వందల రూపాయలతో కూడా కాపాడుకొని ఈ యొక్క బిజినెస్లో ఎంటర్ అవ్వచ్చు, ఈ యొక్క ఐటమ్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఐదు వందల్లో అసలు అంతగా ఏముంది అనేది మనం చూసుకున్నట్లయితే, సో ఈరోజు మన చుట్టూ మనకే తెలియని ఒక విషం అనేది మన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దాన్నే రేడియేషన్ అంటాం. రేడియేషన్ ద్వారానే అసలు సిసలుగా మన యొక్క బాడీలో ఈ రోగాలు అనేవి రావడానికి ఒక మొదటి మెట్టు అనమాట. సో ఇవన్నీ మీకు ఎలా చెప్పగలుగుతున్నాము అంటే, సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాతనే, దీని మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మీ ముందు ఒక లైవ్ వీడియోతో రావాలి అని చెప్పి ఇంతకాలంగా అయితే నేను వెయిట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఆ యొక్క మ్యాటర్ అంతా కాన్ఫిడెన్స్గా మొత్తం అర్థం చేసుకున్న తర్వాతనే మీ ముందుకు రావడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడు మీకు లైవ్లో ఒక డెమో కూడా ఇవ్వడం జరుగుతుంది. నిజంగా రేడియేషన్ మన మీద అంత ప్రభావం ఉంటుందా, మరి దాని నుంచి కాపాడుకోవాలంటే ఎలా అని. కానీ ఈ రేడియేషన్ అనేది ఎలా ఎలా వస్తుంది అంటే మనం తరచూ వాడే మొబైల్ ఫోన్స్ ద్వారా వస్తూ ఉంటాయి. ఈరోజు అంతా కూడా స్మార్ట్ టెక్నాలజీ వైపు అందరూ ఆకర్షితులు అయి ఉన్నాము. ఈరోజు టెక్నాలజీ లేకపోతే మనిషి లేని పరిస్థితిలో మనం ఉన్నాము. ఫోన్ అనేది వన్ ఆఫ్ the part అయిపోయింది బాడీలో. సో ఫోన్ లేకుండా ఈరోజు మనిషి ఉండే పరిస్థితి లేదు. టైంకి తిండి లేకపోవడము, అనారోగ్యాలకు గురవడము, ఆ తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళడము, ఇవన్నీ కూడా మీరు గమనించినట్లయితే ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి ఒక బేసిక్ పర్సన్కి అంటే ఈ ఫోన్లు అనేవి ఎక్కువగా ఇప్పుడు మన చుట్టూ ఉండడం వల్ల మనం కూడా వాటికి అడిక్ట్ అయిపోయాం. సో ఇది ప్రత్యేకంగా నేర్పించాల్సిన అవసరం లేదు. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఫోన్ లేకపోతే ఎట్లాగో ఉండలేని పరిస్థితి అయిపోయింది. మరి నిజంగానే ఈ ఫోన్ల నుంచి రేడియేషన్ వస్తుందంటే ఒక్క ఫోన్ తోటే కాదు, మనం ఎవరైతే కొంచెం కంప్యూటర్స్, ల్యాప్టాప్లు వాడతారో వాళ్ళ చుట్టూ కూడా రేడియేషన్ ప్రభావం ఉంటుంది. ఇంట్లో వైఫై మోడల్లో ఉండే ఏసీలు కానివ్వండి, స్మార్ట్ టీవీలు కానివ్వండి, ఫ్రిడ్జ్లు కానివ్వండి, వీటి ద్వారా కూడా మన చుట్టు పరిసరాల్లో రేడియేషన్ ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే పవర్ సప్లై ద్వారా కూడా మన చుట్టూ రేడియేషన్ అనేది ఉంటుంది. సో రీసెంట్గా కొన్ని ఆర్టికల్స్ కూడా న్యూస్ పేపర్స్లో రావడం జరిగింది, మేబీ మీరు గమనించే ఉంటారు. రేడియేషన్ ద్వారానే ఈ రోజుల్లో క్యాన్సర్ లాంటివి అటాక్ అవ్వడం, హార్ట్ అటాక్ లాంటివి అటాక్ అవ్వడం, ఒక వ్యక్తి మానసికంగా శారీరకంగా కుంగిపోవడం అనేది జరుగుతూ ఉంది అని. తర్వాత ఏదైతే ఫోన్కి సంబంధించి కూడా రీసెంట్గా న్యూస్ ఆర్టికల్స్ మనం చూసుకున్నట్లయితే బీపీ లాంటివి, షుగర్ లాంటివి, అండ్ ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే మానసికంగా సైకలాజికల్గా బాగా నష్టపోతూ తన యొక్క మైండ్ సెట్ని కూడా తగ్గించుకుంటూ తీవ్రంగా తలపోటు కానివ్వండి, మెదడుకు సంబంధించిన వ్యాధులు కానివ్వండి, చెవి నొప్పి కానివ్వండి, హెడ్ఏక్ కానివ్వండి, మనిషిలోని ఆలోచన విధానం కానివ్వండి, మనిషి యొక్క ఏదైనా సరే పరిజ్ఞానానికి మించిందంతా కూడా ఈరోజు కోల్పోతా ఉన్నాడు. దానికి కారణం అనేది ఫోన్. ఇవన్నీ కూడా రీసెంట్గా న్యూస్లలో వచ్చే ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు, లేదా గూగుల్లో కూడా ఒకసారి సెర్చ్ చేసుకోండి, రేడియేషన్ ద్వారా ఏమైనా బాడీకి ఎఫెక్ట్స్ ఉంటాయని, రేడియేషన్ ద్వారా ఎటువంటి పర్యావరణాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అని, రేడియేషన్ ద్వారా నిజంగా మనకు ఏమైనా రోగాలు వస్తాయని. రేడియేషన్ ద్వారా మీకు ఇన్స్టెంట్గా రోగాలు రావు, కానీ రేడియేషన్ ద్వారా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అది మన బాడీ మీద ఎఫెక్ట్ చేయడం వల్ల ఏవైతే మన చుట్టూ ఉన్న కల్తీ ఆహారం కావచ్చు, లేకపోతే మనకు అడిక్ట్ అయ్యే ఏదైనా చిన్నపాటి హెల్త్ ఇష్యూ కావచ్చు, దాన్ని మనము తట్టుకోలేకపోతా ఉన్నాం. ఒక షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, ఏదైనా సరే స్టార్టింగ్లో అది ఒక చిన్న రోగంగా ఉంటుంది. దాన్ని తగ్గించుకునే శక్తి మన దగ్గర ఉంటే, రోగ నిరోధక శక్తి అని కూడా మనం వింటూ ఉంటాం. ఆ శక్తి కనుక మన దగ్గర ఉంటే ఆ యొక్క ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎటువంటి చిన్న చిన్న రోగాలు మనకు ఎఫెక్ట్ అయినా కూడా మనం వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కానీ ఆ శక్తి అనేది ఈరోజు మన దగ్గర కోల్పోతా ఉన్నాం. కారణం ఈ రేడియేషన్. దానికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఇంతసేపు. సో ఇప్పుడు డెమో పూర్వకంగా కూడా నిజంగానే రేడియేషన్ ఎఫెక్ట్ ఫోన్ల ద్వారా, కంప్యూటర్ల ద్వారా, ల్యాప్టాప్ల ద్వారా, మన చుట్టూ ఉండే వాటి ద్వారా పడుతుందా అనేది ఇప్పుడు మీకు డెమో అనేది చూపిస్తాను. ఈ యొక్క డెమో ద్వారా మన A one X online షాప్లో ఐదు వందల రూపాయలకు అమ్ముతున్నటువంటి బయోమ్యాగ్నెట్ యాంటీ రేడియేషన్ చిప్ని కనుక మనం వాడగలిగితే అది ఈ రేడియేషన్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేయగలుగుతుందా లేదా. సో ఇప్పుడు ఆ రేడియేషన్కి సంబంధించి మనల్ని ప్రొటెక్ట్ చేసుకునే విధానంలో భాగంగా డెమో అయితే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాను. Please welcome. ఇప్పుడు నాతో పాటు సలీం గారు అని చెప్పేసి మా రిలేటివ్ ఒక ఆయన అందుబాటులో ఉన్నారు. సో దీనికోసం నేను కొంచెం వెయిట్ చేయడం జరిగింది, మీకు లైవ్లో వీడియో చేద్దామని. నేను కూడా కొంచెం బిజీ ఉండడం వల్ల మీకు డెమోస్ అవి చేయడానికి చాలా కష్టం అవుతా ఉంది. సో ఇప్పుడు వీరు ఆ రేడియేషన్ నుంచి ఏమైనా ఎఫెక్ట్ అవుతారా అవ్వరా, ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూద్దాం. బేసికల్గా ఆయన చాలా గట్టి వర్క్ చేస్తారు, మనిషి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అయినా సరే ఆయన దగ్గర శక్తి అనేది ఉంటుందా తగ్గుతుందా, ఈ ఫోన్ ద్వారా మరి ఆయన మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా లేదా ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఆయన జేబులో ఫోన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం చూద్దాం, దీంట్లో రేడియేషన్ చిప్ అయితే లేదు. ఇప్పుడు ఈ ఫోన్లో, ఆయన దగ్గర ఉన్న ఫోన్లో రేడియేషన్ చిప్ లేదు. మరి ఇది ఆయన ఏమైనా డ్యామేజ్ చేస్తుందా లేదా ఇప్పుడు చూద్దాం. సో ఒకసారి అటు తిరగండి, అటెన్షన్ పొజిషన్లో నించోండి, కాళ్ళు దగ్గర కనుక్కోండి, చేతులు బ్యాక్కి పెట్టుకోండి. ఇప్పుడు వీరిని నేను ఒక స్టేబుల్ పొజిషన్లో నుంచోబెట్టాను, అంటే స్ట్రిక్ట్గా స్ట్రైట్గా ఒక మంచి పొజిషన్లో నించోబెట్టాను. ఇప్పుడు ఒక మనిషి సైకాలజీ అనేది ఈ రేడియేషన్ నుంచి తన మైండ్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆయనకి ఇప్పుడు ఎటువంటి మెసేజ్ ఇవ్వకుండా జస్ట్ ఆయనకి ఇప్పుడు చెప్పి ఒక ప్రాసెస్ చేయబోతా ఉన్నాం. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఆయన ఇప్పుడు ఒక పొజిషన్లో నించోబెట్టాము, స్ట్రైట్గా ఆయన ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన్ని నేను ఇటువైపుకి కొంచెం గట్టిగా నొక్కే ప్రయత్నం చేస్తాను, పుష్ చేస్తాను. సో ఇప్పుడు ఆయన దగ్గర నిగ్రహ శక్తి లేకపోతే తన మైండ్ సైకాలజీ కనుక ఈ శక్తిని తట్టుకునే సామర్థ్యాన్ని తన మైండ్కి ఇస్తే ఆయన తనని తాను ఆపుకోగలుగుతాడు అనమాట. లేకపోతే ఆయన తనని తాను ఆపుకోలేడు. అది ఎలాగో ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు చూడండి, వన్ టూ త్రీ. సో ఇప్పుడు ఆయన నేను పుష్ చేస్తా ఉన్నా. సో ఇక్కడ మీరు చూసుకుంటే నేను కొంచెం బలం పెట్టంగానే, కొంచెం ఆయన గట్టిగా ఉంటాడు కాబట్టి నేను కొంచెం బలం పెట్టాల్సి వచ్చింది. పెట్టంగానే ఆయన ఆటోమేటిక్గా వెనక్కి ఒక అడుగు రావడం జరిగింది. అంటే బ్యాలెన్స్ అనేది అవుట్ అయిపోయింది. కారణము ఆయన దగ్గర శక్తి సామర్థ్యం అనేది తక్కువ ఉందన్నమాట. అలా అని చెప్పి ఆయన స్ట్రాంగ్ లేరు అని కాదు, అంతకు మించి నిజమైన స్ట్రాంగ్గా ఆయన ఉండే అవకాశం ఉంది. అది ఎలా ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది మన A one X anti radiation chip, మన మొబైల్కి మనం ఇస్తున్నటువంటి ఈ రేడియేషన్ చిప్. సో ఇప్పుడు దీనికి రేడియేషన్ చిప్ అనేది పెట్టుంది. ఇప్పుడు ఈ రేడియేషన్ చిప్ ఉన్న మొబైల్ని ఆయనకి ఇద్దాము. ఆయనకి ఇచ్చిన తర్వాత సేమ్ ఇంతకుముందు చేసిన ప్రాసెస్ని మళ్ళీ ఇప్పుడు డెమో చేసి చూద్దాం. మీ ఫోన్ ఇవ్వండి. సో ఇప్పుడు ఈ ఫోన్ నేను పక్కన పెట్టేస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ ఫోన్ని ఆయన ఎలా పెట్టుకోవాలి అంటే మామూలుగా స్క్రీన్ బయట వైపు పెట్టి ఇలా పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే ప్రాసెస్లో ఆయన పెట్టుకుంటాడు. సో ఇప్పుడు ఆయన ఆ యొక్క రేడియేషన్ చిప్ ఏదైతే ఉందో స్క్రీన్ బయట ముఖం పెట్టి ఇప్పుడు ఆయన జేబులో పెట్టుకున్నాడు. సో ఇప్పుడు ఫోన్ ఎట్లాగో నార్మల్గా జేబులో ఉండేది. సో ఇప్పుడు సేమ్ టెస్ట్ ఇంతకుముందు చేసింది మళ్ళీ చేద్దాం. కాళ్ళ దగ్గర కనుక్కోండి. సో ఇప్పుడు ఎంతసేపు కూడా కావట్లే, వీడియో ఏమీ ఎడిట్ చేయలేదు, ఇప్పుడు మీకు కట్ కూడా చేయలేదు. ఇప్పుడు అదే ప్రాసెస్లో మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఆయన నేను అదే పవర్ పెట్టి లేదా ఇంకా అంతకుమించి పవర్ పెట్టాల్సి వస్తుందా చూద్దాం. ఆయన ఎంతసేపు దాన్ని ఆపుకోగలుగుతాడు అండ్ నేను ఇంకా ఎంత పవర్ పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఆయన దగ్గర ఆయనకి తెలియకుండా ఆయన దగ్గర ఏదైతే స్వతహాగా తన మైండ్ రిసీవ్ చేసుకోగలిగే శక్తి అనేది ఉందో తన మైండ్కి ఇప్పుడు అది చేరవేస్తూ ఉంది. సో ఆటోమేటిక్గా తన మైండ్ సైకాలజీ అనేది ఈ యొక్క బలాన్ని తట్టుకునే శక్తి తనకి పాస్ చేస్తుందన్నమాట. అది ఎట్లా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇప్పుడు చూడండి, ఆయన అదే పొజిషన్లో ఇంతకుముందు నుంచున్నట్టు నుంచున్నారు. ఇప్పుడు నేను సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ పుష్ చేస్తా ఉన్నా. One two three. So ఇంతకుముందు పుష్ చేయగానే వచ్చేసారు. ఇప్పుడు ట్రై చేద్దాం. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను చాలా బలం పెడతా ఉన్నా. రెండు చేతులు కూడా బలం పెట్టడం జరిగింది. రెండు చేతులతోటి చాలా బలం పెట్టాల్సి వచ్చింది మాట్లాడడానికి కూడా, అంటే నేను ఆయాసం చెందేంత బలం పెట్టాను ఆయనకి. సో ఇప్పుడు ఆయన ఎంతగా బ్యాలెన్స్ చేసుకోగలిగారంటే కారణం ఏంటి? సింపుల్ లాజిక్ అనమాట. అక్కడ పెద్దగా మిరాకిల్ ఏమీ జరగలేదు. బేసికల్గా తన ఒంట్లో శక్తి అనేది ఉంటుంది, కానీ ఆ శక్తిని ఆ రేడియేషన్ అనేది తన ఒంటి నుంచి దూరం చేస్తూ ఉంది. సో ఇప్పుడు అదే ఫోన్ మళ్ళీ తీసేద్దాం. సింపుల్ లాజిక్. మీ మైండ్లో ఇంకో డౌట్ ఉండొచ్చు, నిజంగా ఫోను జేబులో ఉన్నా లేకున్నా మనకు అంతగా ఏమైనా ఇష్యూ అవుతుందా అవ్వదా, ఇటువంటి మేబీ మన మనసులో ఉంటుంది. సో ఇప్పుడు మామూలుగా ఒక ఫోన్ ఆయనకి ఇద్దాం. సో నార్మల్గా తన జేబులో ఎలాగైతే ఇప్పుడు పెట్టుకోవాలో అలాగే పెడదాం.
సో ఇప్పుడు ఆయన జేబులో ఆ ఫోన్ పెట్టుకున్నాడు ఆయన. ఒకసారి ఆయన ఫోన్కి మనం కాల్ చేద్దాం, జస్ట్ ఒక నార్మల్గా కాల్ చేద్దాం ఆయన ఫోన్కి. స్క్రీన్ అనేది ఆయన బాడీకి టచ్ అవుతూ ఉంది. ఆయన ఫోన్కి కూడా రేడియేషన్ చిప్ ఉంది, బట్ ఇప్పుడు ఆయన స్క్రీన్ తన బాడీకి టచ్ అయ్యేటట్టు పెట్టుకున్నాడు. నాకు టచ్ జస్ట్ ఇప్పుడు రింగ్ అనేది అయింది, కట్ చేసాం మనము. ఇప్పుడు ఆయన ఫోను ఆయన బాడీకి టచ్ అవుతూ ఉంది. బాడీకి రేడియేషన్ చిప్ అయితే ఆయన ఫోన్కి ఉంది, కాకపోతే ఆ రేడియేషన్ చిప్ తన బాడీకి టచ్ అవ్వటం లేదు. సో ఇప్పుడు దాని ప్రాసెస్లో ఒకసారి డెమో చేద్దాం మనం. సేమ్ అటెన్షన్ పొజిషన్లో నుంచోండి. ఇప్పుడు ఫోన్ అనేది జస్ట్ వన్ రింగ్ అయింది ఆయనకి, అంతే. ఫోన్ ఇంకా ఆయన టచ్ చేయలేదు, కానీ ఆయన బాడీకి ఫోన్ స్క్రీన్ అనేది టచ్ అవుతూ ఉంది. ఎందుకంటే ఆ సిగ్నల్స్ అనేవి ఇప్పుడు ఆయన బాడీలో ఆటోమేటిక్గా తనల్ని అన్ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఆ రేడియేషన్ చిప్ అనేది తన బాడీకి టచ్ అవ్వటం లేదు. ఇప్పుడు అదే డెమో మళ్ళీ చేసి చూద్దాం. One two three. So ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్క్రీన్ ఎప్పుడైతే తన ఒంటికి టచ్ అయిందో ఆన్ the స్పాట్లో తన దగ్గర ఉన్నటువంటి నిగ్రహ శక్తి, తన మైండ్ సైకాలజీ రిసీవ్ చేసుకునే శక్తి విదిన్ సెకండ్స్లో ఆయన కోల్పోయాడు. ఇప్పుడు మీరు చూసిన డెమోలో టూ టైప్స్గా చేయడం జరిగింది. ఫస్ట్ ఒకటి ఆయన ఫోన్ జేబులో ఉన్నప్పుడు నార్మల్గా రేడియేషన్ చిప్ లేనిది. రెండోది మనం ఇచ్చిన రేడియేషన్ చిప్ తన బాడీకి టచ్ అయ్యేది. మూడోసారి ఇప్పుడు ఆయన మళ్ళీ బ్యాలెన్స్ అవుట్ అయ్యాడు, కారణం తన స్క్రీన్ తన బాడీకి టచ్ అయింది. ఇప్పుడు అదే ఫోన్ ఆయన జేబులో ఉన్నదే మళ్ళీ ఇప్పుడు స్క్రీన్ తిప్పి పెడదాం, ఏదైతే మనం చెప్తా ఉన్నామో ఆ ప్రాసెస్లో పెట్టుకొని ఇద్దాము. సో ఇప్పుడు ఇది మామూలుగా స్క్రీన్ కనిపించేది. ఇప్పుడు ఇక్కడ మనది రేడియేషన్ చిప్ ఉంది. ఇప్పుడు ఈ రేడియేషన్ చిప్ మళ్ళీ తన బాడీకి టచ్ అయ్యేలా పెడదాం ఆన్ the స్పాట్లో, విదిన్ సెకండ్స్లోనే, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఆయన ఫోన్ తన జేబులో ఉంది. ఇప్పుడు రింగ్ ఇద్దాం మనం. ఇప్పుడు ఆయన టచ్ చేసాడు ఆ స్క్రీన్ని. ఇప్పుడు ఆయన బో ఆ ఫోన్ అనేది ఆయన జేబులోనే ఉంది, కానీ ఆ రేడియేషన్ చిప్ అనేది తన బాడీకి టచ్ అవుతూ ఉంది. కొంచెం సేపట్లో రింగ్ అవుతుంది. సో ఇప్పుడు రింగ్ అయింది. ఇప్పుడు ఆయన ఫోను ఆయన జేబులోనే ఉంది. ఇంతకుముందు రింగ్ అయినప్పుడు స్క్రీన్ తన బాడీకి టచ్ అయింది. సో ఇప్పుడు ఆ రేడియేషన్ చిప్ తన దగ్గర ఉందన్నమాట. సో ఫోన్ వస్తే లేపి మాట్లాడేటప్పుడు మనం ఆ రేడియేషన్ చిప్ మీద ఆనిచ్చి మాట్లాడితే ఆ రేడియేషన్ ఎఫెక్ట్ మన ఒంట్లో ఉండదు. సో ఇప్పుడు అది రివర్స్లో ఉంది కాబట్టి రేడియేషన్ చిప్ తన బాడీకి టచ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఆయన దగ్గర ఆ శక్తి అనేది ఉందా, కోల్పోయిందా, ఇదే ఇప్పుడు మనం చూడబోయే last demo. So same test మళ్ళీ చేస్తా ఉన్నాం, బ్యాలెన్స్ అవుట్ అవుతుందా లేదా. దీన్ని చాలా డిఫరెన్స్గా చేయొచ్చు, బట్ కొంచెం ఈజీ అనమాట ఇది. ఎందుకంటే ఈ బ్యాక్ పొజిషన్లో లాగే ఏదైతే పుషింగ్ ఉంటుందో ఇది ఎవరు కూడా అంత ఆషామాషిగా బ్యాలెన్స్ చేసుకోలేరు. కొంచెం గట్టి వాళ్ళైతే బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. అండ్ ఈయన ఆల్రెడీ హార్డ్ వర్క్ చేసే వ్యక్తే కొంచెం మనం పవర్ పెడితే బ్యాలెన్స్ చేసుకోలేకపోతా ఉన్నాడు. ఫోన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇన్బ్యాలెన్స్ అయిపోతా ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే రేడియేషన్ చిప్ తను టచ్ చేయడమో లేకపోతే ఆ రేడియేషన్ చిప్ తన బాడీ టచ్ అవుతుందో తన సామర్థ్యం మళ్ళీ తనకి ఏదైతే ఇస్తా ఉందో మైండ్ పవర్కి అది ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేస్తూ ఉంది. సో ఇప్పుడు ఆయనకి రేడియేషన్ చిప్ తన బాడీకి టచ్ అవుతుంది అండ్ స్క్రీన్ అనేది బయట ముఖం వైపు ఉంది కాబట్టి ఇప్పుడు అదే డెమో ఫైనల్గా ఒకసారి మనం చెక్ చేద్దాం. సో మళ్ళీ ఇప్పుడు అదే పొజిషన్లో ఆయన నేను ఒకసారి కిందకి లాగే ప్రయత్నం చేద్దాం, చూద్దాం. One two three.
సో ఇక్కడ మీరు చూసుకుంటే దాదాపు ఇంతకుముందు చెప్పిన సో ఇప్పుడు మీరు చూసుకునే దీంట్లో అర్థమైపోయి ఉంటుంది మీకు, స్టార్టింగ్లో పెట్టిన పవర్, లాస్ట్ టైం పెట్టిన పవర్. సో చాలా హెవీ పవర్ పెడితే కానీ ఆయన ఇంచు కూడా కదలలేకపోయాడు అక్కడ నుంచి. So thank you so much అండి. సో ఇది A one X online షాప్లో ఏదైతే మన యొక్క మొబైల్ యాంటీ రేడియేషన్ చిప్ చెప్తా ఉన్నామో, సో ఇది మనకు ఐదు వందల రూపాయలతో మన హెల్త్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇళ్లలో ఈ బయోమ్యాగ్నెట్ రేడియేషన్ చిప్ అనేది ఖచ్చితంగా తీసుకొని మీ మొబైల్కి వెనక అంటించండి. అంటించిన తర్వాత ఇది ఆటోమేటిక్గా మిమ్మల్ని, ముఖ్యంగా మన ఇంట్లో అత్యధికంగా రేడియేషన్ విలువ చేసేది ఒక ఫోన్ మాత్రమే. సో ఇప్పుడు దీంట్లో మనల్ని ఎలా ఎలా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అంటే, ఒకటి, ఈ ఫోన్కి ఎప్పుడైతే మీ దగ్గర రేడియేషన్ చిప్ వస్తుందో దాన్ని మీ యొక్క స్క్రీన్కి బ్యాక్లో పౌచ్ మీద కానివ్వండి, మొబైల్ పైన కానివ్వండి అంటించండి. అంటించిన తర్వాత ఫోన్ కాల్ వచ్చినప్పుడు మాట్లాడాలి అన్నప్పుడు మీరు జస్ట్ ఎడం చెవి వైపు నుంచి మాట్లాడండి, కుడి చెవి ఎక్కువ వాడకండి. కారణం ఏంటంటే మనకు మెదడు మీద ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. సో మీరు చెక్ చేసుకోవచ్చు గూగుల్లో కుడివైపు మాట్లాడడం మంచిదా కాదా అనేది. సో ఎడం చెవి వైపు పెట్టి మాట్లాడండి. మాట్లాడేటప్పుడు ఈ ఫింగర్ ఏదైతే ఉందో ఈ రేడియేషన్ చిప్ మీద ఆనించి ఈ పొజిషన్లో ప్రశాంతంగా మీరు ఫోన్ మాట్లాడండి. అండ్ మ్యాక్సిమం ట్రై చేయండి ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఫోన్ మాట్లాడేటప్పుడు ఈ రేడియేషన్కి అంతగా మన మీద ప్రభావం చూపెట్టొద్దు అంటే కొంచెం చెవికి దూరంగా పెట్టి మాట్లాడే ప్రయత్నం చేయండి. వీలైతే ఒకవేళ పీస్ఫుల్గా ఉంటే స్పీకర్ పెట్టి మాట్లాడండి. లేదా ఏవైతే పాతకాల పద్ధతిలో మనకు వైర్ మోడల్ హెడ్ ఫోన్స్ వచ్చాయో, వైర్ ఉంటాయి కదా, సో వైర్ ఉండే హెడ్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో మనకు పాతకాల పద్ధతిలో వీటిని యూజ్ చేసుకొని ఫోన్ మాట్లాడండి. అండ్ అలాగే మరీ ఎక్కువసేపు కూడా ఫోన్లు మాట్లాడకండి. I mean ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు అదే పనిగా ఫోన్ మాట్లాడకండి. ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట. కారణం ఏంటంటే ఫోన్ ఎంతగా మాట్లాడితే అంతగా మనకు ఈ డిసీజ్ అనేవి అటాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ ఈ రేడియేషన్ మీరు వాడతారు కాబట్టి సో దీన్ని కనుక టచ్ చేసి మీరు ఫోన్ మాట్లాడితే ఆటోమేటిక్గా మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా ఫోన్ జేబులో పెట్టేటప్పుడు పట్టుకునేటప్పుడు ఎలా పట్టుకోవాలి అంటే చేతిలో పట్టుకుంటాం కదా, సో ఆల్మోస్ట్ మీరు ఇలా పట్టుకోండి చేతిలో పట్టుకునేటప్పుడు, అంటే ఈ చిప్పుకి మన చెయ్యి అనేది టచ్ అవుతూ ఉండాలి. అప్పుడు ఈ రేడియేషన్ ఎఫెక్ట్ మన బాడీ మీద ప్రెషర్ చూపించదు. అలాగే ఫోన్ పాకెట్లో పెట్టేటప్పుడు దయచేసి పై జేబులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, వందకి తొంభై శాతం అవాయిడ్ చేయండి. అండ్ మ్యాక్సిమం పాయింట్ ఫ్రంట్ పాకెట్లో కూడా పెడతా ఉంటాం కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. కారణం ఏంటంటే ఈ రేడియేషన్ ఎఫెక్ట్ ఈ సర్ ఈ సర్కిల్లో కనుక వస్తే మన యొక్క మగవారిలో వచ్చేసేసి కొంచెం వాళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ అనేది కొంచెం ఎక్కువ అయ్యే ఉంటుంది. సంథింగ్ వేరే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. మ్యాక్సిమం మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. బట్ ఒకవేళ ఇది పెట్టాలనుకుంటే మాత్రం ఈ రేడియేషన్ చిప్ మన బాడీకి టచ్ అయ్యేలాగా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఆ రేడియేషన్ చిప్ మన బాడీకి టచ్ అవుతూ ఉంటుంది. అది ఎప్పుడు కూడా మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పటికే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయింది. సో నేను ఈ వీడియోని ఇక్కడితోటి క్లోజ్ చేసి మీకు మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకా డీటెయిల్గా మళ్ళీ మళ్ళీ ఎవరి దగ్గరైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మీకు వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకి ఈ రేడియేషన్ చిప్ మన దగ్గర రెండు ఇవ్వడం జరుగుతూ ఉంది A one X online షాప్లో. ఇలా మీకు ప్యాకెట్ వస్తుంది. సో ఈ ప్యాకెట్ దీని ఎంఆర్పి వచ్చి ట్రిపుల్ నైన్ ఉంటుంది. మన దగ్గర రెండు రేడియేషన్ చిప్స్ అయితే ఈ A one X online షాప్లో వస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా ఈ చేతికి పెట్టుకునే హ్యాండ్ బ్రాస్లెట్, వేరే వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయి. కావాలంటే తెప్పించుకోండి. బట్ ఈ రేడియేషన్ అయితే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు కూడా A one X online shop app download చేసుకోండి. మీకు ఎవరైతే రెఫర్ చేశారో వాళ్ళ ద్వారా రిజిస్టర్ అవ్వండి. వెంటనే ఐదు వందలతోటి ఆర్డర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్, వీడియో డీటెయిల్స్ ఉంటాయి, అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. కామెంట్ బాక్స్ ఓపెన్ ఉంటుంది, మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయొచ్చు, దానికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అండ్ ఈ వీడియో ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, మీకు ఎవరు తెలియదు అనుకుంటే, సో నాతోటి ఎవరైనా ట్రావెల్ అవ్వాలనుకున్నా కూడా కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, I'm interest అని చెప్పి నేను మీకు నా యొక్క వాట్సాప్ పర్సనల్ లింక్ ఇస్తాను. నాతో వాట్సాప్లో టచ్లోకి వచ్చి కూడా మీరు ఇందులో జాయిన్ అవ్వచ్చు. Thank you so much. Happy A one X.